పెరుగుతుందా ఏమవుతుందా అని కానీ మనది మనం కాపాడుకోవాలి. అందులోకి పోయిన తర్వాత ప్రాబ్లం తెచ్చుకోవద్దు కదా.
జస్ట్ అది పాయింట్ అవుట్ అంతే.
పాయింట్ వాస్తవం ఇది, ఇది గుర్తు చేయాలా.
ఆ, ఇప్పుడు గతంలో మన్నే లేదు కాబట్టి మనకు ఎస్సీ మాల ఇచ్చారు.
సరే మీరు నువ్వు అందులోకన్నా వెళ్తావు, అప్పుడు అప్పుడు కంబైన్డ్గా ఉండే, అప్పుడు ఏ ప్రాబ్లం లేకుండే.
ఉమ్. ఆ, కాబట్టి ఎస్సీ మాల ఇచ్చారు.
ఇప్పుడు ఆల్రెడీ డివైడ్ చేసిండు కదా.
మాల మాది రెండు కంబైన్ ఉండే.
ఉమ్.
ఇప్పుడు నేను నువ్వు ఇక్కడ ఉండు అంటే నువ్వు అక్కడ పోతే నీ తప్పు కదా.
ఎస్సీలో రెండే ఉండే కదా మాల
మాల మాది.
అప్పుడు ఉండే, ఆ రెండే ఉండే వాస్తవమే.
మాది. ఎస్సీ మాల అనేది
నువ్వు ఇంట్లో ఉండు బాబు అంటే నువ్వు అందులో పోతే నీ తప్పు కదా, ఫ్రాడ్ చేసినట్టు కిందకి అవుతుంది కదా. అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది కదా. కాకపోతే మన సంఘం అనేది మనము భవిష్యత్తులో ఏమేమి జరుగుతుందో మనం ఎవరో ఊహించలేం. ఇప్పటికైతే మన ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఓకే, మన పిల్లల గురించి ఆలోచించాలి అంతే, అంతకుమించి ఏం లేదు. మన గ్రూపు మన దానికి ఉంటే కొంతవరకు బాగుంటుంది.
అది ఇది ఇది ఇక్కడి వరకే ఆగొద్దు.
ఇప్పుడు ఎక్కడైనా ప్రాబ్లం అయిందనుకో,
రేపు రిజర్వేషన్లలో కానీ రేపు మనం లబ్ధి పొందే దాంట్లో కాడ నిష్పత్తి నిష్పత్తికి కూడా కొట్లాడాలి మనం.
అదే మరి అవి కావాలంటే మనం యూనిట్గా ఉండాలి కానీ యూనిట్ ఉండాలి, సంఘాలు కావాలి, ఇవన్నీ కావాలి కదా.
ఆ, దానికి
జిల్లా రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ కమిటీ అయింది మన జిల్లానే.
ఉమ్.
ఓకే, దాంతో మా ఉద్దేశం ఏంటంటే సంగారెడ్డి జిల్లాలో మన సంగారెడ్డిని ముందు చేయాలి, ఓ టౌన్ కమిటీ చేయాలనే ఉద్దేశం ఉండే. కాకపోతే అనివార్య కారణాల వల్ల లేట్ అయిపోయింది. సంతోషం, ఇప్పటికైనా సంతోషం. కాకపోతే ఏంటంటే ఏదున్నా కానీ మనం మీటింగ్ అనేది కొద్దిగా హాలిడేస్లలోనే కండక్ట్ చేయాల్సి వస్తుంది. సో అందరికీ జాబ్లు ఉంటాయి, పనులు ఉంటాయి కాబట్టి ఏదన్నా ఉంటే ఇష్యూ ఉంటే మెసేజ్ చేస్తాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫోన్ చేయాలంటే కష్టం. ఇప్పుడు నువ్వు చేయాలా నువ్వు చేయాలా ఎవరు చేయాలా ఒక మెసేజ్ చేస్తాం, అది చూసుకోండి. మన సంఘం గురించి ఏదన్నా ఉంటే కొద్దిగా ఏదన్నా పని ఉంటే కూడా కొద్దిగా ఆపుకోండి, ఎప్పుడో ఒకసారి పడుతుంది, ఎప్పటికన్నది పడుతుంది. కాకపోతే ఉద్దేశం ఏంటంటే మన సంఘం అనేది వృద్ధి చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి, గుర్తింపు అనేది రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బోనాల పండుగ వచ్చింది, సంగారెడ్డిలో ఎన్ని కులాలు ఉన్నా అన్ని కులాల ఫ్లెక్సీలు అడుగుతారు.
కటోళ్ళు విలేజ్.
ఫ్లెక్సీ గురించి మాట్లాడతారు, చెప్తున్న ఎగ్జాంపుల్. మన కులం ఆడ వేసుకుంటాడు, ఏ కులం వాడైనా ఆడ వేసుకుంటాడు. మనది ఏందన్నా కనబడ్డదా? ఒక అంటే మనము గుర్తింపులో లేనున్నాం, మనం ఉన్నామేనా? నాకు వచ్చిందా?
అయింది కదా.
మనకు ఆలోచన కూడా రాలేదు, ఎందుకంటే వాళ్ళు ఉన్నాం కాబట్టి రాలేదు.
మనం ప్రింట్ చేయాలి, ప్రింట్ చేసి అన్ని పెడదామని ఆలోచన.
ఇప్పుడు సపరేట్ అయినాం, మనం సపరేట్ అయిపోయినాం కాబట్టి మనది మనం
సంగారెడ్డి వరకే కాదు, రాష్ట్రం వరకు కూడా మన కులం ఆడలేదు కదా.
ఆ.
సుధరాయించుకోవాలి కదా.
ఇప్పుడిప్పుడే కదా మనం వచ్చేది.
ఇప్పుడిప్పుడే మనం బయటకు వస్తున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడు మనం కూడా ఒక యూనిట్ అనేది ఉండాలి.
మరి ఇప్పుడు ఆ.
ఫర్ ఎగ్జాంపుల్ మనం అందులోకి పోయినాం అనుకో, వాడు వేలెత్తి చూపుతాడు అవతలోడు, వీడు మన్నోడు ఉన్నాడు ఇళ్ళకి వచ్చిందేమ్రా బాబు అంటాడా అన్నాడా? ఇప్పుడు మనం ఇప్పుడు మన దాంట్లోకి ఎవడన్నా వచ్చి వీడు ఎక్కడోడో ఇక్కడ ఎందుకు వచ్చిండు, ఇప్పుడు మనం ఏదన్నా మాట్లాడమంటే వీడు అక్కడోడు ఈడొచ్చి మాట్లాడుతున్నాడు ఏంది, వాని దాంట్లో వాడు ఒక గిళ్ళకి ఎందుకు వచ్చిండు అంటాడు అంటాడా అన్నాడా? ఓకే, అయితే శివాజీ అన్న లేవనెత్తిన దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్దాం అనుకుంటున్నా.
అయితే ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ అయింది.
ఇది డివైస్ మీ నాలుగు పంపేస్తారు.
ఈ వర్గీకరణ అనేది క్యాస్ట్ వైజ్ కాకుండా ఎకనామికల్ స్టేటస్ని బట్టి వర్గీకరణ అనేది చేశారు.
డివైస్ ఇస్తారు, నీకు ఒక్కరికే ఇస్తారు. బ్లూటూత్
ఓకే, అయితే మనది గ్రూప్ ఏలో వచ్చేసింది, గ్రూప్ వన్లో వచ్చేసింది. అయితే ఎందుకు తీసుకోవాలి మనం కూడా అంటే వాళ్ళకనేది ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, ఇంకా మిగతా వాళ్ళకు మిగతా సామాజిక వర్గం నైన్ పర్సెంట్ ఇచ్చారు, మనకు వన్ పర్సెంట్ ఉంది, వన్నే కదా అని. మనకు వన్ పర్సెంట్ ఇచ్చిరా, టెన్ పర్సెంట్ ఇచ్చిరా, టూ పర్సెంట్ ఇచ్చిరా అన్నది కాదు, మనం ఎందులో ఉన్నామన్నది అందులోకి వెళ్ళాలి.
పర్స్
ఇందులో పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నదని అందులోకి వెళ్ళిపోయినాం అనుకో.
అంటే ప్రధాన కార్యదర్శి అదే.
అదే అదే
తర్వాత ఎవరు కోశాధికారి
పట్టుకో.
భాస్కర్.
భాస్కర్.
క్లోజ్.
మిగతా పోస్టులు అన్నీ ఎందుకంటే దీనికి కన్సల్ట్ ఉంటాయి, అన్ని కన్సల్ట్ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ అందరూ ఏకమై ఒకతాటి మీద ఉండి మన యొక్క మన్య క్యాస్ట్ను మనం పెంపొందించుకొని సంగారెడ్డి టౌన్ ఎవరి యొక్క రాష్ట్ర కమిటీ నుంచి పిలుపు వచ్చినా ఎక్కడి నుంచి ఇచ్చినా మనం ముందు ఉండి ధర్నాకైనా వేసానికైనా ప్రోగ్రామ్కైనా లేకపోతే ఎక్కడన్నా ఫంక్షన్ జరిగినా వీళ్ళందరి గురించి మనము ముందుకుండి మనందరం సాధ్యమైనంత ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరు సలహాలు తీసుకొని ముందుకెళ్ళాలి.
అది అది మాట్లాడు.
మన రాష్ట్రానికి కూడా మన్య జాతి అనేది నిలబెట్టుకోవాలి. మన్య వీరులు ఒక జాతి ఉన్నది, మన్య వీరుల జాతిని కాపాడుకొని మనం అందరూ ముందుకు పోవాలని ఒక్కొక్క వీరుడు అందరూ ఒక్క రోజుని తక్కువ లేరు, అంతే మన్య వీరులే, మన్య వీరులే. అందరు మన్యోళ్ళకు మనం సపోర్ట్ చేసి మన్య కులాన్ని పెంపొందించి మనము రేపు సెక్రటేరియట్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా అందరు పోయి అక్కడ ఉండి చేపట్టాలి, ముందుకు రావాలి. వెనుక ముందు ఏం ఆలోచన చేయకుండా ఎవరి ఎంత పనులున్నా ఆ ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ కంపల్సరీ రావచ్చి మనం పెంపొందించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క మెంబర్కు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది ఇది ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి కారణము మన అందరం. కానీ ఒకటి, ప్రతి ఒక్కరు మెసేజ్ పెడితే విన్నపం, మెసేజ్ పెడితే అందరు చూసుకోవాలి, అది ఏందో తెలుస్తుంది. కొంతమంది చూడట్లేదు, ఫోన్లు చేసినా కానీ అయిందా పెట్టినరా అని అంటున్నారు. దయచేసి ఇప్పటి నుండి ఆ మెసేజ్ చదువుకోండి. మీ డౌట్ లేదని ఉంటే మళ్ళీ మెసేజ్ పెట్టండి, దానికి ఆన్సర్ వస్తుంది. అంతే. ఎందుకంటే ఫార్వర్డింగ్ ఒకరికొకరు ఒకరికొకరు, నీకు ఈయన తెలియవచ్చు అని తెలియకపోవచ్చు, ఇంకో ఆయన తెలియవచ్చు తెలియకపోవచ్చు, ఎవరు అందరు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మనం అంతా ఒక ఐక్యమత్యంగా ఉండి మనం యొక్క ఈ యొక్క మన్య కులాన్ని మన్య సంఘాన్ని పెంపొందించుకొని డెవలప్ చేసుకొని ముందుకు సాగాలని చెప్పేసి. తర్వాత శివాజీ అన్న పాయింట్ చాలా మంచి పాయింట్ అది. దాన్ని మనం ఎవ్వరము దాన్ని ఒక్క పర్సెంట్ నిరాశపరచకూడదు. ముందు మన కులం డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ అయిన తర్వాత మనం ఏ క్యాస్ట్లో మాల క్యాస్ట్లో ఉన్నా మన మన్నోళ్ళమే ఎక్కువ సీట్లు సంపాదించాం ఎడ్యుకేషన్లో, తర్వాత ముందంజలో ఉన్నారు. అదే తరహా మన ఏది ఈ ఎలక్షన్స్ మన ఏది స్టేట్ కమిటీ కానీ జిల్లా కమిటీలు కానీ ఇదే ప్రపోజ్ చేస్తున్న అందరినీ ముందు పోయి ముందుకు చేసుకొని ఏం లేదు, పిల్లల ఎడ్యుకేషన్ మీద మనం అది చేయాలి. సర్టిఫికెట్లు అందరు తీసుకోవాలి. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా రాష్ట్ర కమిటీ వస్తుంది, జిల్లా కమిటీ వస్తుంది, మండల కమిటీ వస్తుంది. వచ్చి ఆ ఎంఆర్ఓ దిగుతాడంటే కలెక్టర్ నుంచి లెటర్ తీసుకొద్దాము, జీవో కాపీ తీసుకొద్దాము, ఎట్లా చేయడం అని చెప్పేసి ఆయన ముంగట నిలబెడదాం. కాబట్టి అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనం అందరం ఏకతాటి ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. కాబట్టి ఇందులో ఎవరు ఎవరికి ఏది చిన్నగా పెద్దగా ఎవరు అనుకోవద్దు. తర్వాత ఎవరు గ్రూపులకు వెళ్ళి యాడ్ చేయాలి, సమకూర్చాలి, కానీ లెఫ్ట్ కావద్దు. దయచేసి ఈ మాట నేను చెప్తున్నాను. ఎందుకంటే రోజు రోజు రోజుకింత పది మంది, ఇరవై మంది, నలభై మంది, వంద మంది కావాలి. కానీ అలా నిరాశతోటి నిస్పృహతోటి పోవద్దు. ఏదైనా డౌట్లు ఉంటే చెప్పండి, రాష్ట్ర కమిటీకి జిల్లా కమిటీకి అందరికి చెప్పండి. ఆ యొక్క ఏమైతే మీకు నిరాశ నిస్పృహ ఉందో దాన్ని మనం డెవలప్ చేద్దాము, పెంపొందుదాము, చేసి మనం ముందుకు పోవాలని చెప్పేసి ఒక్కొక్కరికి ఇంత దూరం వచ్చి ఈ నైట్ వరకు ఉంచి మరి అంత సక్సెస్ చేసిన దానికి ప్రతి ఒక్క మెంబర్కు నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.